నమస్తే, welcome to vote TV. Road ప్రమాద కేసులలో బాధితులకు కేంద్ర ప్రభుత్వాల నుండి వచ్చే నష్టపరిహారం అందేలా చేసిన నగర police commissioner SV Rajasekhar Babu IPS. NTR జిల్లా పోలీస్ కమిషనరేట్ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి రాష్ట్ర డీజీపీ ద్వారక తిరుమలరావు ఐపీఎస్ నేతృత్వంలో సాంకేతిక పరిజ్ఞానంను ఆయుధంగా చేసుకుని ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ను సాంకేతిక పరిజ్ఞానంలో దేశానికే తలమానికంగా నిలబెట్టాలనే ధ్యేయంతో స్మార్ట్గా వ్యవహరిస్తూ టెక్నాలజీని ఉపయోగిస్తూ పలు అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఈ క్రమంలో సమాజంలో వివిధ రకాల నేరాలు, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. నేరాలు జరిగిన తర్వాత దర్యాప్తు చేసే కంటే అవి జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా నేరాలకు అడ్డుకట్ట వేయాలనే ప్రధాన ఉద్దేశంతో ప్రజలు శాంతి భద్రతల పరంగా, ట్రాఫిక్ పరంగా పడుతున్న ఇబ్బందులను గుర్తించి స్మార్ట్గా వ్యవహరిస్తూ సాంకేతిక పరిజ్ఞానంను ఉపయోగించి త్వరితగతిన ఇబ్బందులను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో గుర్తు తెలియని వాహనాలు ఢీకొని మరణించిన లేదా శాశ్వత అంగవైకల్యం పొందిన వారికి సుప్రీంకోర్టు తీర్పు మేరకు మరణించిన వారి కుటుంబాలకు 2 లక్షలు, శాశ్వత అంగవైకల్యం పొందిన వారికి 50,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం వారు నష్టపరిహారంగా అందించడం జరుగుతుందని తెలుసుకొని ఎన్టీఆర్ జిల్లా నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో రోడ్డు ప్రమాద బాధితులను ఆర్థికంగా ఆదుకొని న్యాయం చేయాలనే సహృదయంతో రోడ్డు ప్రమాద కేసుల ఛేదనకై కేంద్ర ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందించడానికి కావలసిన అన్ని పత్రాలను సేకరించడానికి డీసీపీ కృష్ణమూర్తి నాయుడు నేతృత్వంలో ACP P Ramachandrarao, SI Malleswari police సిబ్బందితో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నగర పోలీస్ కమిషనర్ కార్యాలయం నందు police commissioner SV Rajasekhar Babu IPS సదరు బాధిత కుటుంబాలతో సమావేశం ఏర్పాటు చేసి వారితో రోడ్డు ప్రమాద వివరాలపై మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలో బాధిత కుటుంబాల వారు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలలో నష్టపోయిన బాధిత కుటుంబాలకు ఈ విధంగా నష్టపరిహారం అందించి ఆదుకున్న పోలీస్ కమిషనర్కి, కలెక్టర్కి, ఇతర అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్తో పాటు డీసీపీలు Gautamisali, Tirumaleswarareddy, Krishnamurthy Naidu, deputy collector G Maheswararao, state general insurance అధికారి D Ram Sudhakar, ACP P Ramachandrarao, SI Malleswari, ఇతర అధికారులు, పోలీస్ సిబ్బంది, బాధిత కుటుంబాల వారు పాల్గొన్నారు.
దేవుళ్ళలాగా చేశారు. మాకు చాలా సంతోషకరంగా ఉంది సార్. మా స్టేషన్ నుంచి భాస్కర్ గారు, కానిస్టేబుల్ గారు, అమ్మ నీకు ఇలాగా సంతకం పెట్టాలంటే నేను వచ్చే పరిస్థితిలో లేనండి అంటే కానిస్టేబుల్ గారిని పంపించి సంతకాలు పెట్టించారు సార్. నేను ఇలా అని ఊహించలేదు సార్. నవంబర్ 20వ తారీఖున మా భర్త గారు కూడా చనిపోయారు సార్. నాకు మంచి ఆనందంగా ఉంది సార్. మీరు మంచి హెల్ప్ చేశారు సార్ నాకు.
సార్, నాకు నేను ఒక నిజం చెప్పాలి సార్. మా సార్ దేవుడు సార్. ఒక మాటలో చెప్పాలి అంటే నాకు దేవుడే కనిపించారు సార్ మా సార్. నేను నిజంగా చెప్తున్నాను సార్, నా భర్త చనిపోయి నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇప్పటికీ కూడా బాధలు. అలాంటిది రోజు పలకరిస్తారు సార్, అమ్మా ఎలా ఉన్నావు, నువ్వు బాగున్నావా అని చెప్పి ఎంతో ఇదిగా ఒక ఎస్ఐ నన్ను కూడా చూడకుండా అసలు బాధలో ఉన్నానని రోజు పలకరిస్తూ సార్, అమ్మ నీకు మంచి ప్రాజెక్ట్ అప్ చెప్తాను చేయగలవా అని అడిగారు సార్. చేస్తాను సార్ అని అన్నాను సార్.
మేము ఏదో వస్తాయని ఆశగా ఊహించలేదు సార్. మా నాన్నగారు చనిపోయారు. తర్వాత నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత వయసు అయిపోయిన అమ్మగారు ఒకటి ఉంది, ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు. ఆయన గారు నవంబర్ 20వ తేదీన పెరాసిస్ లాగా వచ్చి పిడిస్లో చనిపోయారు. ఈ టైంలో నాకు సిపి గారు చాలా దేవుళ్ళలాగా మాకు సహకరించి చేశారు. సీఎం గారికి కూడా మా ధన్యవాదాలండి.
రాఘవమ్మ మెల్లెంపూడి, మాది అనాసాగరం, కృష్ణా జిల్లా, నందిగామ మండలం. మా ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. 22 6వ నెల 22 తారీఖు చనిపోయారు. 6వ నెలలో మాకు డబ్బులు ఏవి డబ్బులు రావని చెప్పారు. సిపి గారు తొందరగా ఇది చేశారండి. మాకు తొందరగా అందినాయి 2 లక్షల రూపాయలు. మాకు బాగా కష్టాల్లో ఉన్నామండి మేము. మా పాప పెళ్ళికి ఎలా చేయాలనుకున్నాం. దేవుడి దయ వల్ల, చంద్రబాబు నాయుడు దయ వల్ల, సిఐ గారి దయ వల్ల మాకు తొందరగా వచ్చినాయండి. ధన్యవాదాలు.
ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో హిట్ అండ్ రన్ కేసెస్ గత 2-3 ఇయర్స్ నుంచి చూస్తే దాదాపు 220 cases hit and run cases ఉన్నాయి. ఈ హిట్ అండ్ రన్ కేసెస్లో విక్టిమ్ వెహికల్ లేదు, తర్వాత అక్యూజ్డ్ వెహికల్ లేదు కాబట్టి వీళ్ళకి ఇన్సూరెన్స్ రాదు. సో ఇటువంటి సందర్భంలో ఇన్సూరెన్స్ రాని సందర్భాల్లో ఒక విక్టిమ్ కాంపన్సేషన్ ఫండ్ ఏర్పాటు చేసి Government of India general insurance దగ్గర కొంత ఫండ్ ఒక నిధి ఏర్పాటు చేసి ఉంచింది. ఈ నిధి ఏదైతే ఉందో ఈ నిధిలో నుంచి ఒక హిట్ అండ్ రన్ కేసెస్లో ఒక యాక్సిడెంటల్ డెత్ ఉన్న కుటుంబానికి 2 లక్షలు, అదేవిధంగా గ్రీవస్ ఇంజరీ ఉన్న కుటుంబానికి 50,000 ఇవ్వాలనే ఒక నిర్దేశం చేసిన పరిస్థితి. సుప్రీంకోర్టు 2024 జనవరి నెలలో ఈ విషయాన్ని ఉద్ఘాటిస్తూ ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అనాథలైపోతున్నారు. సో ఈ ఫండ్ ఏదైతే ఉందో, జనరల్ ఇన్సూరెన్స్ ఫండ్ ఏదైతే ఉందో, ఈ ఫండ్ నుంచి వీరికి కొంత మనీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా చెప్పడం మేరకు మేము ఈ 220 కేసెస్లో ఒక టీం పెట్టి, ఈ టీంలో ముఖ్యంగా మల్లీశ్వరి అనే ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా వాళ్ళ హస్బెండ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. సో ఆమెకు ఎంపతి ఉంటుంది కాబట్టి ఆ ఎస్ఐ గారిని పెట్టి మనము ఒక టీంని ఏర్పాటు చేసి గత 4-5 మంత్స్లో ఒక యజ్ఞమాది చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ 220 కేసెస్లో ప్రపోజల్స్ తయారు చేసి మన సెటిల్మెంట్ ఎంక్వైరీ ఆఫీస్కి పంపించడం, ఎంఆర్ఓస్ ద్వారా సెటిల్మెంట్ ఎంక్వైరీస్ ఆఫీస్కి పంపించడం, తర్వాత జిల్లా కలెక్టర్ గారు సెటిల్మెంట్ కమిషనర్ ఆయన, సో ఆయన ద్వారా మనం జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించడం జరిగింది. సో జనరల్ ఇన్సూరెన్స్ నిన్న 15 విక్టిమ్ ఫ్యామిలీస్కి కాంపన్సేషన్ ఇచ్చింది. చాలా సంతోషం. అందులో చనిపోయిన 2 కుటుంబాలకి 2 లక్షల చొప్పున, మిగతా 13 కుటుంబాలకు 50,000 చొప్పున ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే విక్టిమ్స్కి మనం చేసే చిన్న సహాయం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీని మీద గట్టిగా ప్రయత్నించి ప్రపోజల్స్ అంటే చాలా డిఫరెంట్ స్టేజెస్లో పర్సూ చేసి కొన్ని దగ్గరలో వేరే జిల్లాలకు సంబంధించిన మండల రెవెన్యూ ఆఫీసెస్ నుంచి కూడా మనము ప్రపోజల్స్ తెప్పించి అక్కడి నుంచి సెటిల్మెంట్ ఎంక్వైరీ ఆఫీస్ పంపించడము, స్క్రూటినీ చేయడము. ప్రతి స్క్రూటినీలో పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా మల్లీశ్వర్ గారు వారి సిబ్బంది, డీసీపీ ట్రాఫిక్ ఆధ్వర్యంలో చాలా అద్భుతమైన పనిచేశారు. సో ఈ ఇంత మంచి వర్క్ చేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. వారందరినీ కూడా నేను అభినందిస్తూ ఇది ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you.